Hi friends, welcome back to our channel Jeswari collection. Friends, మీకోసం అయితే 1 గ్రామ్ గోల్డ్ సారీస్ అండి. ధర్మవరం పట్టు సారీస్ అని కూడా అంటారు వీటిని. మీకోసం without misprint, without damage అయితే తీసుకొచ్చేసాను. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి. ఒక్కసారి చూడొచ్చు, సారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. మనకి ఒకే క్యాట్లాగ్ అయితే అవైలబిలిటీలో ఉంది. అంటే 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఒక కలర్లో 10 పీసెస్, 20 పీసెస్ అలా కావాలన్నా కానీ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. సో బ్యూటిఫుల్ ధర్మవరం పట్టు సారీస్ అండి, మీకోసం చాలా తక్కువ ప్రైస్. మీకు మిస్ప్రింట్స్, డ్యామేజెస్ అయితే ఉండవు. ఓన్లీ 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 599 రూపాయలు. Single sari also free shipping. 599 single sari also free shipping అండి. మీరు పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా బాగా పనికొస్తాయి. కలర్స్ అయితే చూడొచ్చు. మీకు లిల్లాక్ పర్పుల్ వచ్చిందండి. లిల్లాక్ పర్పుల్కి మనకు వచ్చేసేటప్పటికి పాచి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ దాకా అయితే ఉంటుంది. సో మీకు ఒకే కలర్లో 50 పీసెస్ దాకా అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే హాయిగా తీసేసుకోవచ్చు. మీరు 5 పీసెస్ అలాగా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుందండి. సింగిల్ పీస్ అయితే కనుక 599 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ కలర్కి, గోల్డెన్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్లో మనకి బార్డర్ అయితే వచ్చేసింది. ధర్మవరం పట్టు సారీస్ అండి. ఓన్లీ మీకోసం single sari also free shipping. Only 5 colours మాత్రమే ఉన్నాయి. ఐస్ బ్లూ కలర్, ఐస్ బ్లూ కలర్కి మనకి రామా గ్రీన్ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. ఇది పల్లో పార్ట్ అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. శారీ అన్నది ఓవరాల్గా ఐస్ బ్లూ కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. మీకు మిస్ప్రింట్స్, డ్యామేజెస్ అయితే రావండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మీరు పెట్టుబడులు పెట్టుకున్నా కానీ 1000 రూపాయలకి ఎక్కడ తగ్గనటువంటి క్వాలిటీ అన్నమాట. And last and final sari అండి. చాలా బాగుంది కదా, సూపర్బ్ ఉంది. మెజంతా పింక్ కలర్, కలనేత మిక్సప్. ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మీకు కలర్కి 50 50 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు 5 పీసెస్ కా నుంచి తీసుకుంటే మీకు ప్రైస్ అయితే తగ్గుతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. Thank you so much for watching.